హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Bharathi Daggupati. ఇప్పుడు బగారా అన్నం ఎంత ఫేమస్సో మన అమ్మమ్మల కాలం నాటి రోజుల్లో కూడా ఈ మసాలా అన్నం అంత ఫేమస్ అండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారంటే చికెన్ మటన్లో ఖచ్చితంగా ఈ రైస్ అయితే వండుతారు. ఒకటిన్నర గ్లాస్ బియ్యాన్ని బాగా కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. అంతలోపు ధనియాలు, జీలకర్ర, చెక్క మొగ్గ, అల్లం, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి ఇవన్నీ బాగా మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకుందాం. చికెన్లోకి, మటన్లోకి, వెజ్ కర్రీస్లోకి దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఒకసారి ట్రై చేయండి, పది నిమిషాల్లో అయిపోతుంది. ఈ విధంగా బాగా కచ్చా పచ్చాగా పట్టుకున్న తర్వాత కుక్కర్ తీసుకొని ఎక్కువ శాతం నెయ్యి వేసుకోండి. నెయ్యి లేకపోతే ఆయిల్ వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఈ మసాలా అందులో వేసి మసాలా పచ్చి వాసన పోయే వరకు బాగా మగ్గించుకోండి. ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ని అయితే తీసుకున్నానండి నేను. కొంచెం ఉప్పు కూడా పో వేయండి ఆ వాటర్లో. మీ టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకోండి. బియ్యం కూడా నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత నానపెట్టుకున్న బియ్యాన్ని అయితే అందులో వేసేసుకోండి. వేసుకొని బాగా తిప్పుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి. మూడు మూడైనా రెండైనా విజిల్లు వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి. అన్నం అయితే పొల్లు పొల్లుగా చాలా బాగా వచ్చిందండి. ఈ rice chicken, mutton, veg curries దేంట్లోకైనా కాంబినేషన్ బాగుంటుంది. ఒకసారి.